ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు కీలక మలుపు తీసుకుంటూ ఉన్నాయి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఏపీ సీఎం జగన్ చెల్లెలు వైఎస్ షర్మిల గారు ఎవరైతే ఉన్నారో ఆమె కాంగ్రెస్ పార్టీ తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో బరిలోకి దిగే అవకాశం ఉందని చెప్పి ఆమెను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ప్రకటించే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి తోడు గత కొద్ది రోజుల క్రితం మనం చూసుకుంటే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే పదవికి వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆయన తాజాగా మాట్లాడుతూ తాను భవిష్యత్తులో వైఎస్ షర్మిల వెంట నడుస్తానని చెప్పి వెల్లడించారు. నైతిక విలువలు పాటిస్తూ వైసీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశానని చెప్పి ప్రభుత్వం రూపాయి ఇవ్వకపోయినా నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశానన్నారు. రాజకీయాల్లో ఉన్నా లేకున్నా చంద్రబాబు మరియు లోకేష్ల పైన కేసులు వేస్తానని చెప్పి సీఎం జగన్ తప్పు చేసినా సరే ఆయన పైన కూడా కేసులు వేస్తానని చెప్పి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే వైఎస్ షర్మిల రాక దాదాపు పూర్తయినట్లు కనిపిస్తూ ఉంది. దీంతో వైసీపీలో ఎవరైతే ఎమ్మెల్యే సీట్లు రానివారు, అలాగే ఎవరైతే పదవులు రానివారు ఎవరైతే ఉన్నారో వైఎస్ షర్మిల వెంట నడిచేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే ఒక వార్తల పైన త్వరలో క్లారిటీ రానుంది.